Welcome to our channel. ఆంగ్ల నూతన సంవత్సరంలో ఎన్ని సూర్యగ్రహణాలు ఏర్పడనున్నాయి, ఈ గ్రహాల ప్రభావం మన దేశంపై ఏ మేరకు పడుతుంది అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హిందూ మతంలో సూర్యగ్రహణానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒకే ఏడాది సూర్య లేదా చంద్రగ్రహణాలు సంభవించినప్పుడు వాటి ప్రభావం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితాలను ప్రభావితం చేస్తుంది. శాస్త్రాల ప్రకారం గ్రహణాలు అశుభమైనదిగా పరిగణిస్తారు. సూర్యగ్రహణ సమయంలో చంద్రుడు సూర్యునికి పూర్తిగా లేదా పాక్షికంగా కప్పేస్తాడు. ఈ కారణంగా భూమిపై సూర్యుని కాంతి తగ్గుతుంది. ఈ గ్రహణ సమయంలో ఆలయాల తలుపులు కూడా మూసేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ కాలంలో ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో 2025 సంవత్సరంలో ఎన్ని సూర్యగ్రహణాలు ఏర్పడనున్నాయి, ఈ గ్రహణాలు మన దేశంలో పాటు ఇతర దేశాల్లో ఏ మేరకు ప్రభావితం చెందుతాయి, సూతకాలం ఎప్పుడు వస్తుంది, పాక్షిక సూర్యగ్రహణాలు ఎన్నిసార్లు రానున్నాయి, వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమెరికన్ స్పేస్ ఏజెన్సీ నాసా ప్రకారం ఆంగ్ల నూతన సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం మార్చి 29, 2025న మధ్యాహ్నం 2:20 సాయంత్రము 6:30 వరకు ఉంటుంది. అనంతరం సుమారు 6 నెలల తర్వాత రెండో సూర్యగ్రహణము సెప్టెంబర్ 21, 2025 రాత్రి 11 గంటలకు తెల్లవారుజామున 3:24 వరకు ఉంటుంది. కొత్త ఏడాదిలో వచ్చే రెండు సూర్యగ్రహణాలు పాక్షికమే. సూర్యగ్రహణం వేళ సూర్యుడు ఆకాశంలో సగం లేదా పూర్తిగా కనుమరుగవుతాడు. శాస్త్రవేత్తల ప్రకారం సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళరేఖపై వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. భూమికి సూర్యునికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో చంద్రుడి నీడ భూమిని పూర్తిగా కప్పేస్తుంది. ఈ పరిస్థితుల్లో చంద్రుని పూర్తి నీడ భూమిపై పడుతుంది. ఈ కారణంగా ఆకాశం అంతా చీకటిగా మారుతుంది. దీన్నే సంపూర్ణ సూర్యగ్రహణం అంటారు. మార్చి 29, 2025న సంభవించే పాక్షిక సూర్యగ్రహణము యూరప్, ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్, ఆర్కిటిక్ మహాసముద్ర ప్రాంతాల్లో కనిపిస్తుంది. అయితే 21 సెప్టెంబర్ 2025 సంభవించే సూర్యగ్రహణం ఆస్ట్రేలియా, అంటార్క్టిక్, పసిఫిక్ మహాసముద్రము, అట్లాంటిక్ తదితర ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఈ రెండు సూర్యగ్రహణాలలో భారతదేశంలో కనిపించవు. అయితే గ్రహణాన్ని నేరుగా చూడటం మంచిది కాదు. ఎందుకంటే సూర్యుడి నుంచి యూవీ కిరణాలు నేరుగా మన కళ్ళను తాకితే తీవ్రంగా నష్టం జరిగే అవకాశం ఉంది. ఈ గ్రహణాన్ని చూసేందుకు టెలిస్కోప్లు, బైనాక్యూర్లు, ఇతర ఆప్టికల్ పరికరాలను ఉపయోగించేస్తూ ఉంటారు. ఈ రెండు సూర్యగ్రహణాలు మన దేశంలో కనిపించవు కాబట్టి మనకి సూతకాలం చెల్లుబాటు కాదు. అయితే సూర్యగ్రహణం పూర్తయిన వెంటనే పవిత్ర నదీ స్నానం చేయాలి, లేదా గంగాజలంతో కలిపి స్నానం చేస్తే గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. గంగాజలం అందుబాటులో లేని వారు స్నానం చేసి నీటిలో కాస్త గరిక లేదా తులసి ఆకులు వేసి స్నానం చేయండి. ఆ తర్వాత ఉతికిన బట్టలు ధరించండి. అనంతరము ఇంటిని శుభ్రం చేసి గంగాజలం చల్లాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.